అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్, దీపికా పదుకొనే వంటి స్టార్ కాస్టింగ్తో నాగ్ అశ్విన్ తెరకెక్కించిన సినిమా కల్కి two eight nine eight A D. మైథాలజీని science ఫిక్షన్తో ముడిపెడుతూ నాగ్ అశ్విన్ చేసిన ఈ ప్రయోగానికి ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. సినిమాలో విజువల్స్ అయితే మైండ్ బ్లోయింగ్గా ఉన్నాయంటూ అందరూ ప్రశంసిస్తున్నారు. ఇక విశ్లేషకులు కూడా కల్కికి మంచి రివ్యూలు ఇవ్వడంతో బాక్సాఫీస్ దగ్గర ప్రభాస్ సినిమా వసూళ్ల వర్షం కురుస్తుందని అందరూ ఫిక్స్ అయిపోయారు. మరోవైపు ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ ఏ ఓటీటీ కొనుగోలు చేసిందో కూడా తెలిసింది. కల్కి two eight nine eight A D చిత్రం మొత్తం రెండు ఓటీటీల్లో స్ట్రీమింగ్ కానుంది. హిందీ వెర్షన్ డిజిటల్ రైట్స్ను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. ఇక తెలుగుతో పాటు తమిళం, కన్నడం, మలయాళం భాషల హక్కులను అమెజాన్ ప్రైమ్ వీడియో కొనుగోలు చేసింది. ఇలా నాలుగు భాషల కోసం ఏకంగా రెండు వందల కోట్లు ఖర్చు పెట్టిందట అమెజాన్ ప్రైమ్. మరోవైపు హిందీ వెర్షన్ హక్కు కోసం నెట్ఫ్లిక్స్ నూట డెబ్బై ఐదు కోట్లు ఇచ్చినట్లు సమాచారం. అంటే మొత్తంగా ఓటీటీ రైట్స్ రూపంలోనే సినిమాకి మూడు వందల డెబ్బై ఐదు కోట్లు వచ్చినట్లుగా చెబుతున్నారు. ఇక ఈ సినిమాలో ప్రభాస్ పోషించిన భైరవ, సూపర్ కార్ బుజ్జి ప్రధాన పాత్రలుగా రూపొందిన Bujji and Bhairava web series ఇప్పటికే ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన ఎపిసోడ్స్ అమెజాన్ ప్రైమ్లో వస్తున్నాయి. మరోవైపు కల్కి విషయానికి వస్తే కురుక్షేత్ర యుద్ధం ముగిసిన ఆరు వేల సంవత్సరాల తర్వాత ఈ కథ మొదలవుతుంది. ఆ సమయంలో ప్రపంచంలోని చివరి నగరంగా కాశీని చూపించారు. భూమి నుంచి వనరులన్నీ లాగేసుకుని నిర్మించిన స్వర్గంగా కాంప్లెక్స్ను రూపొందించారు. ఇక కాంప్లెక్స్ నుంచి భూమిని కాపాడుతూ రేపటి కోసం పోరాడే నగరంగా శంభల్ను చూపించారు. ఇలా ఈ మూడు నగరాల్లోనే ఈ కల్కి కథ సాగుతుంది. ఇక కల్కికి జన్మనిచ్చే తల్లిగా దీపికా పదుకొనె నటించింది. ద్రోణాచార్యుడి పుత్రుడు అశ్వత్థామ పాత్రలో అమితాబ్ బచ్చన్ నటించారు. సుప్రీం యాస్కిన్గా కమల్ హాసన్ నటించారు. భైరవ పాత్రలో ప్రభాస్ అద్భుతంగా నటించారు. ఇక వీరితో పాటు దిశా పటాని, శోభన, రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, పశుపతి వంటి స్టార్ కాస్టింగ్ ఉంది. అలానే రివీల్ చేయని మరికొంతమంది స్టార్లు కూడా ఈ చిత్రంలో నటించారు.